జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం మంగళవారం తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే ఖమ్మం ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించారు. ఆ తర్వాత హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తీసుకువచ్చారు. అక్కడే ప్రస్తుతం ఆయనకు చికిత్స అందిస్తున్నారు. అన్ని పరీక్షలు నిర్వహించిన వైద్యులు మెరుగైన చికిత్స అందిస్తూ ఉన్నారు ఇక్కడ. ఈ క్రమంలోనే వైద్యులు ఆయన హెల్త్ బులెటిన్ కూడా విడుదల చేశారు. తమ్మినేని ఆరోగ్యం కొంచెం విషమంగానే ఉందని, వెంటిలేటర్ మీదే చికిత్స అందిస్తున్నట్టు వైద్యులు వెల్లడించారు. ఖమ్మంలో ఉండగా తమ్మినేనికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తింది. అక్కడి నుంచి వెంటిలేటర్ సపోర్ట్తో ఆసుపత్రికి వచ్చారు. హెల్త్ బులెటిన్లో ఈ విషయాలు పేర్కొన్నారు వైద్యులు. తమ్మినేని గుండె, కిడ్నీ, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారని, ప్రస్తుతానికి మందులతో చికిత్స అందిస్తున్నామని ఏఐజీ వైద్యులు వెల్లడించారు. ఊపిరితిత్తుల్లో చేరిన నీటిని తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారు. వివిధ విభాగాల వైద్య నిపుణుల పర్యవేక్షణలో చికిత్స అందిస్తున్నారు. తమ్మినేని వీరభద్రం అస్వస్థతకు గురైన విషయం తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఆసుపత్రికి వెళ్లి ఆయన పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై వైద్యులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఖమ్మం జిల్లాలోని తెల్దారపల్లిలో ఉన్న సమయంలో తమ్మినేని శ్వాస తీసుకోవడానికి తీవ్ర ఇబ్బంది పడడంతో కుటుంబ సభ్యులు ఆయన్ని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకువచ్చారు. ప్రాథమిక చికిత్స తర్వాత లంగ్స్ ఇన్ఫెక్షన్తో పాటు మైల్డ్ హార్ట్ స్ట్రోక్ లక్షణాలు గుర్తించారు. మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తీసుకువెళ్లాలని చెప్పారు. దీంతో అంబులెన్స్లో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తీసుకువచ్చారు. తాజాగా ఆయన హెల్త్ బులెటిన్ అయితే గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రి బుధవారం విడుదల చేసింది. రానున్న నలభై ఎనిమిది గంటలు ముఖ్యమని, వివిధ విభాగాల వైద్యులు ఆయనకు చికిత్స అందిస్తున్నారని బులెటిన్లో తెలిపారు. తమ్మినేని బీపీ కంట్రోల్లో ఉందని, ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్నారని కూడా పేర్కొన్నారు. బీపీ లెవెల్స్ నిన్నటితో పోలిస్తే నార్మల్కు చేరుకున్నట్టు కూడా తెలిపారు. ఎలాంటి ఆందోళన వద్దని కూడా తెలిపారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం మంగళవారం తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే ఖమ్మం ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించారు. ఆ తర్వాత హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తీసుకువచ్చారు. అక్కడే ప్రస్తుతం ఆయనకు చికిత్స అందిస్తున్నారు. అన్ని పరీక్షలు నిర్వహించిన వైద్యులు మెరుగైన చికిత్స అందిస్తూ ఉన్నారు ఇక్కడ. ఈ క్రమంలోనే వైద్యులు ఆయన హెల్త్ బులెటిన్ కూడా విడుదల చేశారు. తమ్మినేని ఆరోగ్యం కొంచెం విషమంగానే ఉందని, వెంటిలేటర్ మీదే చికిత్స అందిస్తున్నట్టు వైద్యులు వెల్లడించారు. ఖమ్మంలో ఉండగా తమ్మినేనికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తింది. అక్కడి నుంచి వెంటిలేటర్ సపోర్ట్తో ఆసుపత్రికి వచ్చారు. హెల్త్ బులెటిన్లో ఈ విషయాలు పేర్కొన్నారు వైద్యులు. తమ్మినేని గుండె, కిడ్నీ, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారని, ప్రస్తుతానికి మందులతో చికిత్స అందిస్తున్నామని ఏఐజీ వైద్యులు వెల్లడించారు. ఊపిరితిత్తుల్లో చేరిన నీటిని తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారు. వివిధ విభాగాల వైద్య నిపుణుల పర్యవేక్షణలో చికిత్స అందిస్తున్నారు. తమ్మినేని వీరభద్రం అస్వస్థతకు గురైన విషయం తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఆసుపత్రికి వెళ్లి ఆయన పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై వైద్యులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు.
ఖమ్మం జిల్లాలోని తెల్దారపల్లిలో ఉన్న సమయంలో తమ్మినేని శ్వాస తీసుకోవడానికి తీవ్ర ఇబ్బంది పడడంతో కుటుంబ సభ్యులు ఆయన్ని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకువచ్చారు. ప్రాథమిక చికిత్స తర్వాత లంగ్స్ ఇన్ఫెక్షన్తో పాటు మైల్డ్ హార్ట్ స్ట్రోక్ లక్షణాలు గుర్తించారు. మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తీసుకువెళ్లాలని చెప్పారు. దీంతో అంబులెన్స్లో హైదరాబాద్లోని ఏజీ ఆసుపత్రికి తీసుకువచ్చారు. తాజాగా ఆయన హెల్త్ బులెటిన్ అయితే గచ్చిబౌలిలోని ఏజీ ఆసుపత్రి బుధవారం విడుదల చేసింది. రానున్న నలభై ఎనిమిది గంటలు ముఖ్యమని వివిధ విభాగాల వైద్యులు ఆయనకు చికిత్స అందిస్తున్నారని బులెటిన్లో తెలిపారు. తమ్మినేని బీపీ కంట్రోల్లో ఉందని ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్నారని కూడా పేర్కొన్నారు. బీపీ లెవెల్స్ నిన్నటితో పోలిస్తే నార్మల్కు చేరుకున్నట్టు కూడా తెలిపారు. ఎలాంటి ఆందోళన వద్దని కూడా తెలిపారు.